Knee replacement surgery అనేది ఎమర్జెన్సీయా? ఇది కొంతమంది పేషెంట్లు అడుగుతారు, డాక్టర్ ఇవాళే చేయించుకోవాలా, రేపే చేయించుకోవాలా, వెంటనే సర్జరీ చేయించుకోవాలా, చేయించుకోకపోతే ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని అడుగుతుంటారు. ఇప్పుడు పేషెంట్ ఎవరైనా గుండె ప్రాబ్లంతో వచ్చారనుకోండి, మనం ఏమైనా టెస్టులు చేయించి ఇలా బ్లాక్ అయిందమ్మా, వెంటనే సర్జరీ చేయించుకోవాలి, సర్జరీ చేయించుకోకపోతే లైఫ్కి ప్రాబ్లము, అది ఎమర్జెన్సీ. Knee replacement surgery అనేది ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ కాదండి. మనకి ఎప్పుడైతే నొప్పులు ఎక్కువగా ఉంటున్నాయి, మన డైలీ యాక్టివిటీస్ కూడా ఇబ్బందిగా ఉంటుంది, మన రోజువారీ పనులు స్నానం చేయటం కానీ, తిరగటం కానీ, కూర్చొని లెగవటం కానీ ఇవన్నీ కూడా బాగా ఇబ్బందిగా ఉంటున్నాయి, లేదా చిన్న మెడికేషన్స్, పెయిన్ మెడికేషన్స్ వాడితే తప్ప మనం నార్మల్ పనులు చేయలేకపోతున్నాము, అలా అనుకున్నప్పుడు మనం ఈ సర్జరీ అనేది రెడీ అవ్వాలి. సో ఈ సర్జరీ ఎప్పుడు అవసరం అనేది ఏంటంటే మనం ఇంకా బాగా డిసైడ్ చేసుకోవచ్చు. ఏ రోజైతే మన డైలీ యాక్టివిటీస్ కూడా కష్టంగా ఉంది అనిపించినప్పుడు అప్పుడు మనం నీ రీప్లేస్మెంట్ సర్జరీకి అనేది రెడీ అవ్వడం బెటర్. కొన్ని కండిషన్స్లో ఏంటంటే కొంచెం నీ రీప్లేస్మెంట్ అనేది త్వరగా చేయించుకోమని చెప్తాం. ఎవరికైతే బాగా వంకర్లు ఎక్కువ ఉంది, దొడ్డి కాళ్ళు వస్తున్నాయి, లేదు బోన్ డిఫెక్ట్ అంటే లోపల ఉన్న బోన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది, ఈ వంకర వల్ల బోన్ డ్యామేజ్ అవుతుందో వాళ్ళకి ఎర్లీగా చేయించుకోమని చెప్తాం. ఎందుకంటే వాళ్ళు లేట్ చేసే కొద్దీ ఆ బోన్ డ్యామేజ్ అనేది ఎక్కువైపోతుంది. లేదు ఎవరికైనా మోకాళ్ళ చుట్టూ ఉండే లిగమెంట్స్ ఏమైనా వీక్గా ఉన్నాయి, వెయిట్ చేసే కొద్దీ ఆ లిగమెంట్ అనేది ఇంకా వీక్ అయిపోతుంది, వాళ్ళకు మాత్రం ఏంటంటే త్వరగా చేయించుకోమని చెప్తాం. మిగతా వాళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడైతే ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయో దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని సర్జరీ అనేది చేయించుకోవచ్చు.